السلام عليكم ورحمة الله حامدا ومصليا أما بعد. في صلى الله عليه وسلم وارى سامر الدعيالا سيريس حضرت براب بن عازب رضي الله تعالى عنه لكن شارو. في صلى الله عليه وسلم تلفيارو إذا أتيت مضجعك فتوضأ وضوءك للصلاة. نيو نيو పడుకోవడానికి వచ్చినప్పుడు నమాజ్ కొరకు చేసేటువంటి వుదు చేసి పడకపై వచ్చి కుడివైపున కుడి ప్రక్కన పడుకో మహర్షి లారా ఈ హీత్ సలీ ముస్లింలో ఉంది ఈ హదీద్ మనకు రెండు పర్వత సల్లం వారి సాంప్రదాయాలు తెలిసి వచ్చాయి ఒకటి పడుకునే ముందు వదు చేయడం రెండవది కుడి ప్రక్కన పడుకోవడం పడుకునే ముందు వదు చేయడంలో ఎన్నో లాభాలు ఉన్నాయి కానీ అందులో ఒక లాభం మరొక హతీధిలో కూడా తెలపడం జరిగింది ఎవరైతే పడుకునే ముందు వదు చేసి పడుకుంటారో ఎప్పుడైతే వారు నిద్రలో ఉండి వారి పక్క మార్చుకుంటూ ఉంటారో ఆ సందర్భంలో వారి వద్ద ఒక దైవదూత ఉంటాడు అతను అతని కొరకు దువ చేస్తాడు ఓ అల్లా ఇతని పాపాలను నీవు మన్నించేసాయి అంతేకాకుండా మనం ప్రవక్త గారి ఈ ఆదేశాన్ని పాటిస్తున్నాము ప్రవక్త ఈ సంప్రదాయాన్ని పాటిస్తున్నాము ఈ యొక్క పుణ్యం కూడా మనకు లభిస్తుంది రెండో సాంప్రదాయం ఇందులో కుడివైపున పడుకోవడం డాక్టరీ ప్రకారంగా చూసుకుంటే మెడికల్ ప్రకారంగా ఎడమవైపున వైపున మన హృదయం ఉంటుంది కనుక కుడివైపున పడుకోవడంలో మన హృదయంపై భారం పడకుండా మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది ప్రవక్త సాంప్రదాయాన్ని ఆచరిస్తున్న ఉద్దేశంతో వీటిని ఆచరించే భాగ్యం అల్లా మనందరికీ ప్రసాదించుగాక వాదుల్లా అస్సలం వరమ్మతుల్లా